మిని ట్రాక్టర్ సబ్సిడీ పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రైతులకు ప్రభుత్వం నుంచి భారీ ఆర్థిక సాయం. భారతదేశంలో వ్యవసాయాన్ని ఆధునికీకరించడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. వీటిలో మినీ ట్రాక్టర్ సబ్సిడీ పథకం చిన్న మరియు సన్నకారు రైతులకు ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ ఖర్చుతో మినీ ట్రాక్టర్లను కొనుగోలు చేసుకోవచ్చు. ఇది వారి పనిని సులభతరం చేస్తుంది మరియు ఉత్పాదకతను పెంచుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ పథకం కింద బడ్జెట్ కేటాయింపులు పెరిగాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రైతులు ఎక్కువగా లాభపడే అవకాశం ఉంది. ఈ పథకం sub mission on agricultural mechanisation భాగంగా అమలు అవుతోంది. ఇది రాష్ట్రీయ కృషి వికాస్ యోజన వంటి ఇతర పథకాలతో అనుసంధానమై ఉంది. మినీ ట్రాక్టర్ సబ్సిడీ పథకం కింద రైతులు ఇరవై హెచ్పి కంటే తక్కువ శక్తి గల మినీ ట్రాక్టర్లపై సబ్సిడీ పొందవచ్చు. ఈ ట్రాక్టర్లు చిన్న పొలాలకు ఆదర్శవంతంగా ఉంటాయి, ఎందుకంటే అవి తక్కువ ఇంధనం వినియోగిస్తాయి మరియు సులభంగా నిర్వహించవచ్చు. ప్రభుత్వం ఈ పథకాన్ని వ్యవసాయ యంత్రాల వినియోగాన్ని ప్రోత్సహించడానికి ప్రవేశపెట్టింది. దీని ద్వారా రైతులు సాంప్రదాయ పద్ధతుల నుంచి ఆధునిక యాంత్రిక విధానాలకు మారవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం సుమారు పదకొండు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు కేటాయించింది మరియు రాష్ట్రాలు కూడా అదనపు నిధులు అందిస్తున్నాయి. ఉదాహరణకు, కొన్ని రాష్ట్రాల్లో స్వయం సహాయక గ్రూపులకు మినీ ట్రాక్టర్లపై తొంభై శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది. మిగిలిన పది శాతం మాత్రమే లబ్ధిదారులు చెల్లించాలి. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు ఇలా ఉన్నాయి. చిన్న రైతులకు యాంత్రిక సాధనాలు అందుబాటులోకి తీసుకురావడం, వ్యవసాయ ఖర్చులను తగ్గించి పంట ఉత్పాదకతను పెంచడం, కూలీలపై ఆధారపడటాన్ని తగ్గించి రైతుల సమయాన్ని ఆదా చేయడం, ఎస్సీ, సెయింట్ మరియు మహిళా రైతులకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించడం, వ్యవసాయ రంగంలో సాంకేతికత వినియోగాన్ని పెంచి దేశ ఆహార భద్రతను బలోపేతం చేయడం. దరఖాస్తు చేసుకోవాలంటే రైతులు కింది షరతులు తీర్చాలి. భారతీయ పౌరుడై ఉండాలి మరియు వ్యవసాయ భూమి తన పేరుపై ఉండాలి, కనీసం ఒక ఎకరం. చిన్న లేదా సన్నకారు రైతు, సాధారణంగా ఐదు ఎకరాల లోపు భూమి. గతంలో ఇలాంటి సబ్సిడీ పథకాలు పొందకపోవాలి. కుటుంబ వార్షిక ఆదాయం నిర్దిష్ట మితి, సుమారు రెండు లక్షలు, మించకూడదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో స్థానిక నివాసితులకు ప్రాధాన్యత. మహిళలు మరియు ఎస్సీ ఎస్టీ రైతులకు ప్రత్యేక కోటా ఉంటుంది.